దెబ్బకు రెండు తుకుడలు కావాలి. కొట్టు.
శబ్బాష్ బేటే, అబ్బా, ఏం కొట్టినావురా, ఏం కొట్టినావు?
ఇగో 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 జర రూపాయి తీసుకో.
అబ్బో, ఎందుకు?
ఎరువు నువ్వు రారా.
ఏం బావా సై కుండ వలిగింది.
పలిగింది కుండనే కదరా.
ఆ గట్లనే ఉంటుంది, నువ్వు కొడితే ఎరకైతుంది.
అరే భయపడుతున్నా అనుకుంటున్నావురా? చెప్పు, కళ్ళు మూసుకొని కొడతా. ఏ కుండలు కొట్టాలి చెప్పు.
కర్రెకుండ ఎర్రకుండ, కర్రెకుండ ఎర్రకుండ, కర్రెకుండ ఎర్రకుండ, కర్రెకుండ, ఆ ఎర్రకుండ కర్రెకుండ.
ఏమ్రా నువ్వు కుండను చూస్తున్నావు కుట్టిని చూస్తున్నావు బే?
నేను చూసే నేను చూస్తున్నా, నువ్వు కొట్టే నువ్వు కొట్టుకో.
అచ్చా అట్లనారా, ఠీకే.
ఎన్నడ పట్టి కూతన్, నువ్వుదా పొట్టోడా ఇక్కడదా కొట్టింది?
అరే బద్మాష్, ఆ రోజు నాన్న కొడతావు బే.
నువ్వుదా చెప్పు పెద్దయ్యా, ఈయన ఏం చేతును?
ఏం చేస్తావు ఆడిపిల్ల చంపుకో.
రేయ్!
అబ్బా
ఎన్నడా పట్టి, నా ఆచారంకు నేను పైటేసుకోకుండా తిరిగితే ఫ్యాషన్ టీవీ చూసినట్టు చూస్తావా? ఎన్నడా కూతన్, నిన్ను ఫుట్బాల్ మాదిరి ఆడుతున్నరా? కోలే.
బామ్మర్ది, దెబ్బలు గట్టిగా తగిలినాయిరా.
మొగోళ్ళు కొడితే మండుతుంది కానీ ఆడోళ్ళు కొడితే మండుతుంది బావా, హాయిగా ఉంది.
నీ తల్లి
సిగ్గులేదు. ఏ తండ్రైనా కొడుక్కు బుద్ధి చెప్తాడు, నేను నీకు చెప్పాల్సి వస్తాను. ఛే, ఇంత వయసు వచ్చినా ఏం లాభం?
ఏం బావా ఫీల్ అవుతున్నావే?
కొడుకు తిట్టుకే గర్వపడాలి కానీ ఫీల్ అవుతారా? నా బిర్యానీ తిందాం.
మరి మందు?
ఆ ఇంతజాం కూడా చేసిన.